హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడు చాలామంది ఏంటంటే బ్యాక్ డోర్ ద్వారా వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని కాల్ చేసి అడుగుతున్నారు. సో ఇన్స్టిట్యూట్లలో ఏంటంటే కొన్ని ఇన్స్టిట్యూట్లు, అన్ని ఇన్స్టిట్యూట్లు కాదు. సో ఒక రెండు లక్షలు తీసుకొని మీకు కోర్స్ నేర్పించేసి జాబ్ ఇప్పిస్తామంటారు. అయితే ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, లక్ష రెండు లక్షలు ఏంటంటే వాళ్ళు కేవలం మీకు జాబ్ చూపించినందుకే. ఓకే, ఇక టీచింగ్ అంటారా, అదేంటంటే జస్ట్ మీకు ఫార్మాలిటీగా ట్రైనింగ్ ఇస్తామంటారు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరైతే ఆ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తారో వాళ్ళతో టైఅప్ అయ్యి ఓకే వాళ్ళు కొంత అమౌంట్ ఇచ్చేసి ఓకే మీకు జాబ్ వచ్చేలా చేస్తారు. కానీ మీకైతే సబ్జెక్ట్ నేర్పరు. తర్వాత వచ్చేసి మీరు నేర్చుకున్న ఒక టెక్నాలజీ మీదన అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డాట్ నెట్ అనుకోండి, డాట్ నెట్ అయినా జావా అయినా అట్లా స్పెసిఫిక్ టెక్నాలజీ అంటూ చెప్పరనమాట. దేని మీద ఓపెనింగ్స్ వస్తే ఆ జాబ్ ఇప్పిస్తూ ఉంటారు. అంటే జావా కానీ డాట్ నెట్ కానీ పైథాన్ కానీ ఏది వచ్చినా సరే ఓపెనింగ్ వచ్చేస్తే మీకు జాబ్ ఇప్పిస్తూ ఉంటారు అనమాట. సో ఇది ఏంటి అంటే మీ సబ్జెక్ట్ నేర్చుకోరు, జాబ్ అయితే వస్తుంది, ఎందుకంటే వాళ్ళతో టైఅప్ అవుతారు కాబట్టి. సో వీళ్ళు వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చేస్తారు మీరు ఇచ్చిన అమౌంట్లో. సో మీరు సబ్జెక్ట్ నేర్చుకోలేరు, ఒక వన్ టూ త్రీ మంత్స్ చూస్తారు అక్కడ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత, తర్వాత పర్ఫార్మెన్స్ బాగాలేదని తీసేస్తారు. మీరు కట్టిన డబ్బు మీకు ఒక్క రూపాయి కూడా వెనక్కి ఇవ్వరు వీళ్ళు. ఓకే, సో ఇవి ఏంటంటే ఇప్పుడు బెంగళూరులో ఎక్కువగా ఇవే జరుగుతున్నాయి. నాకు అక్కడి నుంచి మన వాళ్ళు కాల్ చేస్తున్నారు. సో ఇట్లా డాట్ నెట్ నేర్పిస్తున్నారు, జావా నేర్పిస్తున్నారు, పైథాన్ అంటున్నారు, దేని మీద ఓపెనింగ్ పడితే దాని మీద మీకు జాబ్ ఇప్పిస్తా ఉంటున్నారని కాల్ చేస్తున్నారు. సో మీకు జాబ్ అయితే ఇప్పిస్తారు, కానీ మీరు సబ్జెక్ట్ నేర్చుకోలేరు. ప్లస్ మీరు దేని మీద మీకు ఒక గ్రిప్ ఉండదు అనమాట సబ్జెక్ట్ మీద. సో లక్ష రెండు లక్షల అమౌంట్ అంటే అదేం తక్కువ అమౌంట్ కాదు. ఫైనాన్షియల్గా మీరు చాలా స్ట్రగుల్ అవుతారు ఇన్ కేస్ మీరు జాబ్ వచ్చిన తర్వాత మళ్ళీ పోయిందంటే. సో ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ నమ్మి అంత డబ్బు అయితే మళ్ళీ ఇవ్వలేరు, రైట్? సో దీనికి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ట్రైనింగ్ నేర్చుకోండి, ట్రైనింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకోండి. అది ఇరవై వేలు ముప్పై వేలు ఒక్కొక్క ఇన్స్టిట్యూట్లో ఒక్కోలా తీసుకుంటారు, అది డిపెండ్స్ ఆన్ ఏరియా అని కూడా. ఇప్పుడు బెంగళూరు అనుకోండి కాస్ట్ ఎక్కువ కాబట్టి మీకు ట్రైనింగ్ ఫీజు కూడా ఎక్కువే ఉంటుంది. హైదరాబాద్ అనుకోండి, సో ఇక్కడ కూడా కొంచెం డిపెండ్స్ ఆన్ ఏరియా. అమీర్పేటలో సేమ్ డాట్ నెట్ కాస్ట్ ఒకలా ఉంటుంది, కేపీహెచ్పీలో ఒకలా ఉంటుంది, కూకట్పల్లిలో ఇంకోలా ఉంటుంది, మియాపూర్ వెళ్తే ఇంకోలా ఉంటుంది. ఓకే, సో వాళ్ళ బ్రాండ్ ఇన్స్టిట్యూట్ బ్రాండ్ బట్టి వాళ్ళు ఛార్జెస్ చేస్తారు, ఛార్జెస్ అయితే చేస్తారు. దానికైతే మనం ఓకే అబ్జెక్షన్ చెప్పాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ట్రైనింగ్ నేర్చుకోండి బాగా పర్ఫెక్ట్గా. ట్రైనింగ్ ఒక్కదాని మీద తీసుకోండి, అది డాట్ నెట్ అయినా జావా అయినా పైథాన్ అయినా ఏదో ఒక టెక్నాలజీ మీద మాత్రమే తీసుకోండి. ఓకే, మా ఫ్రెండ్ పైథాన్ బాగుందని కొన్ని రోజులు పైథాన్, తర్వాత జావా బాగుందని జావా, ఆ తర్వాత డాట్ నెట్ బాగుందని డాట్ నెట్, ఇట్లా డిఫరెంట్ కోర్సెస్ అయితే నేర్చుకోవద్దు. అలా నేర్చుకోవడం వల్ల ఏంటంటే మీకు దేని మీద గ్రిప్ ఉండదు, ఖచ్చితంగా ఉండదు. ఓకే, సో మీకు కమిట్మెంట్ అనేది దేనికి వెళ్ళాలో తెలియదు, మీరు ఏం ఫిక్స్ అవ్వలేరు ఫైనల్గా end of the day. So ఏదో ఒక కోర్సు మాత్రమే ఫిక్స్ ఫిక్స్ అవ్వండి, అది డాట్ నెట్ అయినా జావా అయినా పైథాన్ అయినా లేకపోతే ఎజ్యూర్ అయినా ఏదో ఒకటి ఒక టెక్నాలజీ మాత్రం మీరు పర్ఫెక్ట్గా ఫిక్స్ అవ్వండి, ఖచ్చితంగా ఇదే నేర్చుకోవాలి అని. సో ఫ్రెండ్ చెప్పాడనో, తర్వాత మీ ఫ్యామిలీస్ చెప్పారనో, తర్వాత ఎవరో కొలీగ్స్ చెప్పారనో మీరు నేర్చుకున్న కోర్సు మధ్యలో ఆపేసి మళ్ళీ కొత్త కోర్సెస్ బాగుందంటే అది అట్లా అయితే నేర్చుకోవద్దు. అలా నేర్చుకుంటే మీరు ఎప్పుడు ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వలేరు, ఎందుకంటే మీ దేని మీద గ్రిప్ ఉండదు అనమాట. ఓకే, సో ఇక ఈ బ్యాక్ డోర్ ద్వారా జాబ్ వెళ్ళాలా వద్దా అంటే నేనైతే మీకు ఖచ్చితంగా వెళ్ళొద్దనే చెప్తాను. ఏంటంటే మీకు వాళ్ళ సబ్జెక్ట్ నేర్పరు, ఏదో మాక్ ఇంటర్వ్యూలో చేసేసి అమౌంట్ ఇచ్చేసి తీసేసుకొని పంపించేస్తారు. తర్వాత జాబ్ పోయిందంటే మాత్రం మీరు సరిగ్గా వర్క్ చేయలేదు, అందుకే జాబ్లో తీసేశారు, దానికైతే మేము ఏం చేయలేమని సింపుల్గా చెప్పేస్తారు. ఓకే, సో అంత అమౌంట్ పెట్టి అయితే మీరైతే బ్యాక్ డోర్ ద్వారా వెళ్ళొద్దు, ఖచ్చితంగా చెప్తున్నాను. మీరు అమౌంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ లాస్ అవుతారు. జాబ్ అయితే వస్తుంది, కానీ ఆ జాబ్ ఖచ్చితంగా మీకు ఎక్కువ రోజులు ఉండదు, ఒక టూ త్రీ మంత్స్లో తీసేస్తారనమాట. ఓకే, సో ఇంకా మీకు ఎలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా మీకు ఆన్సర్ చేస్తాను. Okay friends, thanks for watching the video. Have a nice day.